Sir
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన నెల్లూరు జిల్లా పోలీస్ సిసిఎస్ టీం వాడు, అలాగే మన కావలి సబ్ డివిజన్ పోలీస్ వాళ్ళు ఒక ఈ బైక్ దొంగతనాల ముఠాన పట్టుకోవడం జరిగింది. సో ఇందులో మీరు గమనిస్తే మనకి టోటల్ ఈ ఒక కేసులో ఎంక్వైరీలో మాకు 21 మోటార్ సైకిల్స్ టూ వీలర్స్న రికవర్ చేయడం జరిగింది. దానికి విలువ దాదాపు 15 లక్షలు ఉంది, around 15 lakh worth of 21 two wheelers. So ముఖ్యంగా ఇందులో గమనిస్తే మన నెల్లూరు జిల్లాలో 2 అఫెన్సెస్, ప్రకాశం జిల్లా 6 అఫెన్సెస్, కర్నూలులో 7, బాపట్ల 1, చెన్నై సిటీ 2, మహారాష్ట్ర రాష్ట్రం నుంచి కూడా 3 బైక్లు దొంగతనం చేయడం జరిగింది. సో ఇందులో ముద్దాయిలు Pitla Bhanu Prakash 19 years, Bitragunta mandal, Gogula Gomes Bitragunta mandal, Gunjal Hanumanth 23 years, Bitragunta mandal. So ఈ రికవరీ ప్లస్ ఐడెంటిఫికేషన్ చేసింది కావలి డిఎస్పీ గారికి, సిసిఎస్ డిఎస్పీ, మన అడిషనల్ ఎస్పీ క్రైమ్ టీమ్ వాళ్ళకి నేను అభినందనలు తెలియజేస్తున్నాను.
నెల్లూరులో మనం 2 అఫెన్సులు చేసాం. ప్రకాశంలో 6 అఫెన్సులు, కర్నూలులో 7 అఫెన్సులు, బాపట్లలో 7, చెన్నై సిటీ 2, మహారాష్ట్రలో 3, 5 కేసులు అక్కడి నుంచి తీసి అందజేయడం.
ఇట్లా అట్లా పోతాడు బండి.
K Sambasivarao CI, R Giridhar head constable,
Sir okay.
B Viswanatham,
Sir Venkat sir.
Okay.
Suresh,
okay.
Niranjan,
అన్న నిరంజన అన్న ఓకే.
Sai,
చూడండి సైన్ ఇక్కడ. ఓకే. ఓకే. దగ్గర పిల్లలు. ఓకే.
Prabha.